Mukunda jewellers లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను ప్రసాద్. Vijayasai Reddyకి ఏపీ CID పోలీసుల నోటీసులు. విషయం ఏంటి అంటే, Vijayasai Reddy ఆయన అంటే ఒక సెన్సేషన్ రాజకీయ పరంగా, ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి ఆయన పైన. సో ఇప్పుడు ఆయనకి ఏపీ సిఐడి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మరి ఏదైతే మన మంగళగిరిలో ఉన్నటువంటి ఏపీ సిఐడి కార్యాలయానికి రావాల్సిందే, అది కూడా ఎప్పుడు? పన్నెండవ తేదీ, అంటే రేపు ఉదయం పదకొండు గంటలకి ఏపీ సిఐడి కార్యాలయానికి వచ్చి అక్కడ హాజరు కావాలి. ఇంతకీ ఎందు గురించి ఇచ్చారు నోటీసులు, ఏంటి విషయం అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా Vijayasai Reddy పైన మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక ఆయనకి నోటీసులు ఏదైతే జారీ చేశారో దేని గురించి ఇచ్చారో అంటే, కాకినాడ పోర్టులో వాటాలు ఉన్నాయి చూసారా, ఆ వాటాల బదిలీ కేవీ రావు గతంలో స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత అవి వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసి, ఆ తర్వాత మొన్న కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వద్దొద్దులే తీసేసుకో అని చెప్పేసి మరలా వెనక్కి ఇచ్చేశారు చూసారా, ఆ కేసు దానికి సంబంధించిందే ఆ పోర్టు వాటాలు. దీంట్లో ప్రధానంగా ఎవరి పేరు వచ్చింది? Vijayasai Reddy గారి కుమారుడైనటువంటి విక్రాంత్ రెడ్డి. సో ఆయన్ని అందుకనే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ఏ వన్గా ఉన్నారు. ఏ టూగా Vijayasai Reddy, ఏ త్రీగా శరత్ చంద్రారెడ్డి. శరత్ చంద్రారెడ్డి తెలుసు కదా, అరబిందో ఫార్మసీకి సంబంధించిన వ్యక్తి, పైగా Vijayasai Reddy గారి అల్లుడి సోదరుడే ఆయన, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఉన్న క్యాండిడేట్. ఇక నాలుగు A four Sridhar, A five Aurobindo ఫార్మసీకి సంబంధించిన ఉన్నారు కొంతమంది. సో ఆ విధంగా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో A one, A two, A three, A four, A five అందరూ ఉన్నారు. సో ఏ Vijayasai Reddy ఉంది ఏ టూగా. మరి Vijayasai Reddyకే నోటీసులు ఎందుకు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఇచ్చారా ఇవ్వలేదా అనేది ఇంకా రాలేదు ఇన్ఫర్మేషను. ప్రధానంగా Vijayasai Reddy గారిదే బయటకు వచ్చింది. ఏ టూగా ఉన్న Vijayasai Reddy దాని గురించే ఆయనకి ఎందుకు వచ్చింది, మిగతా వాళ్ళకి రాకుండా అనేది మనం ఖచ్చితంగా ఆలోచించాలి. సో ఇటీవల ఒక క్యాబినెట్ సమావేశం జరిగింది. ఆ క్యాబినెట్ చర్చల్లో ఒక దాని గురించి జరిగింది, గుర్తుందా మీకు? వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య. ఆ వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించిన దాంట్లో సాక్షులు ఒకరి తర్వాత ఒకరు చనిపోతూ ఉన్నారు. ఎందుకని చనిపోతూ ఉన్నారు, ఏంటి సరే దీని విషయాన్ని తేల్చాల్సిందే అని చెప్పేసి డీజీపీ గారు చెప్పడం, డీజీపీ గారు సదరు ఆ శాఖలోని కొంతమంది అధికారులతో ఆయన షేర్ చేసుకొని దీనిపైన ముమ్మరంగా మనం విచారణ జరపాలి అని చెప్పేసి అన్న క్రమంలో వైసీపీ నాయకులు ఒక రకమైన దడ పుట్టుతుంది. ఎందుకంటే ఈ కేసు ముందుకు వెళ్ళకూడదు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదేంటి రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ సిబిఐ ఎంక్వైరీ చేస్తా ఉండగా రాష్ట్ర ప్రభుత్వానికి ఏం పని ఈ విధంగా చేస్తుంది అని అని చెప్పేసి అంటున్నారు. అసలు నిజంగా నిగ్గు తేల్చాలి, నిజం నిగ్గు తేల్చాలి అన్నప్పుడు విచారణ జరుపుతున్నప్పుడు జరపండి అని చెప్పేసి ముందుకు వెళ్ళవలసింది పోయి మీరు ఎలా జరుపుతారు అని అడుగుతున్నారంటే అక్కడ తెలిసిపోతుంది ఎవరేం చేస్తున్నారని. అయితే ఇక్కడ Vijayasai Reddy ని ఇప్పుడు ఈ పోర్టుకు సంబంధించిన వాటాల బదిలీ కేసుకి విజయ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి లింక్ ఉందా అనేది మనం చెక్ చేసుకోవాలి. సరే, లింక్ ఉందా లేదా అని అంటే Vijayasai Reddy గారు ఆ రోజు వివేకానంద రెడ్డి గారి హత్య తదనంతరం ఉదయం పూట ఆరు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది ఎవరు? ఇదే Vijayasai Reddy గారు. సో మరి ఆయనకు ఆరు గంటలకు ప్రెస్ మీట్ పెట్టి ఫస్ట్ ఫస్టే గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి ఎవరు చెప్పమన్నారు? అది కదా ఇన్ఫర్మేషన్ అంటే. ఇప్పుడు ఎప్పుడో కాదు, నేను Vivekananda Reddy గారి హత్య జరిగినప్పటి నుంచి కూడా పదే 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 చాలా వీడియోలో చెప్పాను, Vijayasai Reddy గారు అసలు ఆ వ్యాఖ్య చేయడానికి గల కారణం ఎవరు, ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనే కోణంలో కనుక విచారణ జరిపితే ఖచ్చితంగా ఈ కేసు ఒక కొలిక్కి వచ్చేస్తుంది, కానీ రానివ్వట్లేదు అని చెప్పేసి. అయితే ఇప్పుడు Vijayasai Reddy గారిని ఈ విధంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధం ఉంది కాబట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారా అని అంటే దాదాపుగా ఇప్పుడు జరుగుతున్న అరెస్టులో, కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న అరెస్టులు కనుక మీరు గమనించినట్లయితే ఆ ప్యాటర్న్ అలాగే ఉంటుంది. వాళ్ళు అరెస్ట్ అవుతుంది ఒక కేసు, ఆ తర్వాత ఇంకొక కేసు వస్తుంది, ఇక ఆ తర్వాత విచారణ జరుగుతుంది. అంతెందుకు నందిగం సురేష్ ఆయన్ని అరెస్ట్ చేసింది ఏ కేసులో? ఏదైతే టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి ఘటనలో అరెస్ట్ చేస్తే మరియమ్మ హత్యకు సంబంధించిన కేసులో ఆయన కంటిన్యూ అవ్వాల్సి వచ్చింది. అట్లాగే వంశీ, వల్లభనేని వంశీ, ఆయన ఏ కేసులో అరెస్ట్ అయ్యారు? సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేసాడనే దాంట్లో అరెస్ట్ అయ్యి ఇక దాని తర్వాత మిగతా కేసులు మొదలైనవి. పోసాని కృష్ణమురళి ఏదైతే వర్గ వర్గాల మధ్య విభేదాలు సృష్టించే దాంట్లో కేసులో వేసిన తర్వాత అదనంగా కేసులు వచ్చినాయి. సో సిమిలర్గా Vijayasai Reddy కూడా ఈ యొక్క పోర్టు వాటాల బదిలీ కేసులో ఆయన ఒకవేళ ఇప్పుడు నోటీసులు అయితే ఇచ్చారు, ఆ తర్వాత కనుక అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ తెరపైకి వస్తుంది. ఆ తెరపైకి వచ్చిన తర్వాత అసలు ఏం జరగబోతుంది? ఇప్పుడు మనం కూడా ఆలోచించవలసిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఏదైతే పదే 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 ఆ కేసుకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి పిటిషన్లు అయితే వాళ్ళ మీద వీళ్ళ మీద దాఖలవుతున్నాయి, కానీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసును మాత్రం త్వరితగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా దీనిపైన ఎందుకని కంప్లైంట్ రేస్ చేయట్లేదు? ఒక కామన్ మ్యాన్ సాధారణంగా కడపలో కావచ్చు, పులివెందుల్లో కావచ్చు, ఎందుకు రేస్ చేయట్లేదు? సో వాళ్ళ మీద వీళ్ళ మీదనే సంగతి పక్కన పెట్టేసేయండి. వివేకానంద రెడ్డి గారు అన్న తర్వాత ఆయనకి ఎంతో కొంతమంది అభిమానులు ఉంటారు. అసలు ఆయన ఎవరు హత్య చేశారు అనేది తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనే ఈ యొక్క ఉత్సాహం, లేకపోతే అనే ఒక క్యూరియాసిటీ ఉంటుంది కదా, లేకపోతే ఆ వాస్తవాన్ని ప్రజలకు తెలియచేయాలి అని. ఆ కోణంలో ఆ వాస్తవాలను ఎందుకని బయటికి తెలియజేయలేకపోతున్నారు? ఆరు సంవత్సరాలు అయిపోయినా కానీ ఈ కేసుకు సంబంధించి పురోగతే ఉండట్లా.
సో ఖచ్చితంగా అది ఒక సెన్సేషనల్ మర్డర్ అండి. రాజకీయాల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్ని మార్చేసింది అది. సో అటువంటి హత్యకు సంబంధించిన ఎపిసోడు ఈ విధంగా తాత్సారం జరిగిపోతూ ఉంటే, జాప్యం అవుతూ ఉంటే ఇంకా ప్రజలకు ఎటువంటి సంకేతం వెళుతుంది అంటే సిబిఐలో లోపాలు ఉన్నాయా, లోపాయకార ఒప్పందాలు ఏమైనా కుదుర్చుకున్నారా ఏంటి అనే భావన ప్రజల్లో బలంగా వెళ్ళిపోయింది. ఇప్పుడు నిజంగా సిబిఐ అంత జెన్యున్గా చేసినా కానీ ప్రజలు నమ్మలేని పరిస్థితి. అంత ఇదిగా సిబిఐ దిగజారిపోయింది అనే భావన వాళ్ళకి ఎందుకు వెళ్ళింది అంటే కేవలం వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఎపిసోడ్లోనే ఆ విధమైన ఆరోపణలు సిబిఐ ఎదుర్కొంటా ఉంది. వాళ్ళ యొక్క నిజాయితీకే పెద్ద ఓ విధంగా చెప్పాలంటే అవమానకరంగా ఉంది. ఎందుకంటే మన భారతదేశంలోనే అత్యున్నత దర్యాప్తు సంస్థ సిబిఐ. అటువంటి సిబిఐ కూడా ఈ విధంగా కుమ్మక్కు అవుతుందా అనే భావనకి సామాన్య ప్రజలు సైతం ఆ సిబిఐ ఏముంది, వాళ్ళు అసలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు, వాళ్ళు కుమ్మక్కు అయిపోయారని చెప్పేసి డైరెక్ట్గానే మాట్లాడుతున్నారు అని అంటే ఇక ఎంతకంటే దౌర్భాగ్యం ఏమీ లేదు. సో ఇప్పుడు మన రాష్ట్ర పోలీసులు మరి ఏదైతే ఈ యొక్క పోర్టు వాటాలకు బదిలీకి సంబంధించిన కేసులో వాళ్ళ మన Vijayasai Reddy ని అరెస్టు చే చేస్తారా చేయరా, చేస్తే ఇదొక్క దాంతోనే ఉంటుందా, ఇక మిగతా అన్నీ కూడా వరుస పెట్టి తీసుకొస్తూ ఉంటారా? అలాగే విశాఖపట్నంలో ఏదైతే భూ అక్రమ దందాలు జరిగినాయని చెప్పేసి అప్పట్లో చాలా కథనాలు వచ్చినాయి. సో అవి ఏమైనా తెరపైకి రాబోతున్నాయా, ఇది ఒకటేనా? ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్ని కేసులు, ఆ కేసులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చుట్టుముట్టు ఉన్నాయా? ఒకవేళ అట్లా కనుక చుట్టుముడితే మరి Vijayasai Reddy గారి రాజకీయ భవిష్యత్తు ఏంటి? పైగా ఆయన ఏంటి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఆ పార్టీకి కావచ్చు, మరి ఆయన దూరం దూరం అవడం, రాజీనామా చేయడం ఇవన్నీ జరిగినాయి. సో ఒకవేళ ఆయన లోపల పడ్డాడు అంటే ఇటు వీళ్ళకి గుండెల్లో దడదడలాడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆయన ఎటు నుంచి ఏం మాట్లాడతాడా, ఏం అప్రూవల్గా మారుతారా, ఒకవేళ అప్రూవల్గా మారితే ఏమైద్ది, ఏం జరగబోద్ది, ఇక తెలియదు ఏముంది, ప్రతి దాంట్లో కూడా ఆయన ఏటూనే కదా. మరి అదేంటో కానీ విచిత్రంగా ఆయనకి ఏటు అనేది అలా కలిసి వచ్చేస్తుందేమో. జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన దాంట్లో ఏటూనే, అక్కడ పార్టీలో ఉన్న పొజిషన్ అప్పుడు నెంబర్ టూనే, ఇప్పుడు మరలా ఈ కేసుకు సంబంధించిన దాంట్లో కూడా ఏ టూనే ఆయన. So A two A two A two అనే దాంట్లో ఆ టూ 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 అంటే కంటిన్యూ అయిపోతూ ఉంది. సో అట్లాగే ఈయన అప్రూవర్గా ఏమైనా మారతారా, లేకపోతే అప్రూవర్గా మారకుండా ఉంటారా? పైగా వైసీపీ టు బీజేపీ అని అని చెప్పేసి అప్పట్లో అనుకున్నారు. సో వాళ్ళు లేదు రెడ్ ఫ్లాగ్ అని చెప్పేసి చూపించారట. సో అందు గురించి ఆయన వెళ్లకుండా ఆగిపోవడం జరిగింది. ఇట్లా ఇవన్నీ కూడా అనేక రకాలైన స్పెక్యులేషన్స్ ఉన్నాయి. సో వీటన్నిటికీ చెక్ పెట్టేలాగా ఇప్పుడు ఆయన ఒకవేళ ఎంక్వైరీకి పిలిచినప్పుడు ఆ ఎంక్వైరీలో ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతూ ఉన్నాయి అనేది చాలా కీలకం. అందుకని Vijayasai Reddy గారికి నోటీసులు ఇచ్చారు అంటే యావత్ రాష్ట్రం అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఒకవేళ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకు సంబంధించిన ఎపిసోడ్ ఏమైనా సరే Vijayasai Reddy గారిని ఎంక్వైరీ చేసే క్రమంలో ఒకవేళ అరెస్ట్ అయితే కనుక అది కూడా రాబోతుందా, ఒకవేళ అది వస్తే ఒక బిగ్ బ్లాస్టింగ్ న్యూస్ అయితే మాత్రం బయటికి రాబోతుంది అన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. మరి చూద్దాం ఆ విచారణ జరిగిన తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vijayasai రెడ్డికి ఏపీ సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు కదా, మరి ఆ విచారణలో ఏ వాస్తవాలు బయటికి రాబోతున్నాయి అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.